కాంగ్రెస్ ప్రభుత్వం గురించి విమర్శించే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదని Deputy CM Bhatti Vikramarka విమర్శించారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని రుణమాఫీని అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే పూర్తి చేశామన్నారు. తెలంగాణ అంతటా సోలార్ పవర్కు అందజేశామన్నారు. పెద్దపల్లి జిల్లా నందిమేడారంలో నూతనంగా నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను భట్టి విక్రమార్క ప్రారంభించారు.
రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి 5 సంవత్సరాలు కూడా చేయనటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 15 రోజుల్లోనే 18,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నిజంగా దెయ్యాలు వేదాలు ఒల్లిచ్చినట్టుగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు కరెంటు ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పంపు సెట్లు నడవు అని చెప్తా వచ్చు ప్రచారం చేసినటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టేటట్టుగా మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా కరెంటు క్వాలిటీ కరెంట్ ఇస్తూ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటూ పోతా ఉన్నాం. నేను మేడారం గ్రామానికి ఇక్కడి నుంచే మాట ఇస్తా ఉన్నాను, పూర్తి స్థాయిలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయ పంపు సెట్లు అన్నిటికి కూడా సోలార్ పవర్ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి అది కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో రైతుకు రూపాయి భారం లేకుండా చేసే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి మీ శాసనసభ్యుడికి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను.